అయితే ఇక్కడ కాంగ్రెస్ ప్రభుత్వంని ఒక్కటే అనుకోవాలంటారా, లేకపోతే తర్వాత ఎన్నోసార్లు బీజేపీ వచ్చిన తర్వాత కూడా ఫస్ట్ మేము తీసుకునే యాక్షన్ దీని మీదనే ఉంటుంది, ఎండోమెంట్స్ యాక్ట్ ఏదైతే ఉందో దీని మీద ఏదో ఒక నిర్ణయం తీసుకుంటాము అని అనేక సందర్భాల్లో చెప్పినప్పటికీ కూడా ఎందుకని నిలబెట్టుకోలేకపోతుందంటారు?
ఎండోమెంట్ యాక్ట్ మద్రాస్ ప్రెసిడెన్సీలో బ్రిటిష్ క్రిస్టియన్ నైన్టీన్ ట్వంటీ ఫైవ్లో పెట్టింది. అది అట్లా నైన్టీన్ ఫార్టీ సెవెన్ తర్వాత కూడా కాంగ్రెస్ ఉన్నప్పుడు కంటిన్యూ అవుతూ ఇంకా భయంకరంగా ఏం జరిగిందంటే నైన్టీన్ సెవెంటీలో కేశవానంద భారతి వర్సెస్ కేరళ స్టేట్ అని ఒక కేసు ఉందండి.
ఓకే.
అదొక ల్యాండ్ మార్క్ జడ్జ్మెంట్ వచ్చింది. సెవెన్ ఫిఫ్టీ పేజెస్ ఆఫ్ డాక్ట్రిన్లో పార్లమెంట్కి సూపర్ పవర్స్ ఉండకూడదు. ఎందుకు అంటే అక్కడ ఎండోమెంట్ ల్యాండ్స్ అన్నిటిని కూడా రైట్ టు ప్రాపర్టీ కిందకు వస్తుంది. ఇప్పుడు మనం ఒక టెంపుల్ అనుకుంటే దాన్ని ఒక ఎంటిటీ కిందగా చూస్తారనమాట. So it has right to have a property temple legal టర్మ్స్లో. మరి రైట్ టు have property అన్నప్పుడు ఎండోమెంట్కి మనం మనం దేవాలయాలకు భూములను దానం ఇస్తాం, వాటిని దేవాలయ భూములు అంటారు. కాబట్టి ఒక టెంపుల్ ఎంటిటీ అయినప్పుడు దానికి రైట్ టు ప్రాపర్టీ ఉంటుంది కాబట్టి ఆ దేవాలయాల భూములన్నీ కూడా ఆ దేవాలయానికి చెందినవి అవుతాయి. కానీ వాటిని కబ్జా చేయడం కోసం కాంగ్రెస్ ప్రభుత్వం, అప్పుడు ఇందిరాగాంధీ ప్రభుత్వం ఎన్నో భయంకరమైన కుట్రలు చేసింది అక్కడ పంజాబ్లో, ఇటు కేరళలో, దేశవ్యాప్తంగా. అట్లా చేసిన దాని నుంచి వచ్చిన డాక్ట్రిన్ నుంచి కూడా మీకు ఇన్ని రైట్స్ ఉండవు అంటే సుప్రీంకోర్టు జడ్జిమెంట్లో మీకు దేవాలయాల భూములను కబ్జా చేసే రైట్ లేదు, అధికారం లేదు అని చెప్పి చెప్పింది. అయితే ఇందిరాగాంధీ ఎమర్జెన్సీ మాత్రమే కాదు, ఎన్నో ఫండమెంటల్ రైట్స్ని కూడా కాలరాసింది.